మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక అలవాటు, కేవలం ఒక అలవాటు మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదని? దీనికోసం ఎలాంటి ఖరీదైన కోర్సులు అవసరం లేదు, విదేశీ పుస్తకాలు అవసరం లేదు. కేవలం ఉదయం 4 గంటలకు నిద్రలేవడం. ప్రతి ఒక్కరూ ఉదయం 4 గంటలకు లేవాలి. కానీ మనం ఏం చేస్తాం? రాత్రి 2 గంటల వరకు ఫోన్ స్క్రోల్ చేస్తాం, నెట్ఫ్లిక్స్ చూస్తాం, ఓటీటీ సిరీస్లు పూర్తిగా కంప్లీట్ చేసేస్తాం. ఆ తర్వాత ఏముంది, ఉదయం 9 లేదా 10 గంటలకు లేస్తాం. లేవడంతోనే అలసిపోయినట్టు ఉంటుంది. అసలు శరీరంలో శక్తే ఉండదు, దేనిపైన ఏకాగ్రత పెట్టలేం. రోజంతా ఇలాంటి ఆలోచనలతో గడిచిపోతుంది. ఈరోజు ఈ వీడియోలో మీ లోపల నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పే ఒక డివైన్ పవర్ గురించి చెప్పబోతున్నాం. దాని పేరే బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో దేవతలు మేల్కొంటారు. మరి అదే సమయంలో ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు వారి విజయం కోసం సాధన ప్రారంభిస్తారు. ఆలస్యంగా లేవడం కేవలం ఒక చెడు అలవాటు మాత్రమే కాదు, అది మీకు అతిపెద్ద నష్టాన్ని కలిగిస్తుంది అని మీకు తెలుసా? ఉదయం 8 లేదా 9 గంటలకు లేచేసరికి ఉదయానికి ఉండే న్యాచురల్ శక్తి పూర్తిగా పోతుంది. మీ ఎనర్జీ హార్మోన్లు కూడా క్షీణిస్తాయి. సూర్యకాంతి యొక్క మెలటోనిన్ ప్రభావం కూడా పోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీ మెదడు ఏదైనా నేర్చుకోవాలనే స్వభావం కోల్పోతుంది. మీరు ఏదైనా సాధించాలని ఎంత తపన ఉన్నా మీలో ఎనర్జీ లేకపోతే ఏకాగ్రత ఎక్కడి నుంచి వస్తుంది? సైన్స్ కూడా ఇదే చెప్తుంది. మెదడుకు లెర్నింగ్ మరియు ఫోకస్ చేసే శక్తి ఉదయం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది అని. మరి ఎవరైతే 10 గంటల తర్వాత లేస్తారో వారికి ఆందోళన మరియు డిప్రెషన్లో ఉండే అవకాశం 40% ఎక్కువ ఉంటుంది. మరి మనమేమో ఇంత కష్టపడుతున్నాం, అంత కష్టపడుతున్నాం, కానీ కష్టం వలన సంపద రాదు. అలవాటు వలన సంపద మరియు విజయం, తిరుగులేని శక్తి వస్తుంది. మరి అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి అంటే, బ్రహ్మముహూర్తం సూర్యోదయానికి 1 గంట 36 నిమిషాల ముందు ప్రారంభమవుతుంది. 48 నిమిషాల పాటు ఉంటుంది. అంటే సాధారణంగా ఉదయం 4 గంటల నుంచి 4 గంటల 48 నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం. ఈ సమయం ఎందుకంత పవిత్రమైనది, స్వచ్ఛమైనది అంటే, ఈ సమయంలో మన వాతావరణంలో సత్వగుణం అత్యధికంగా ఉంటుంది. సత్వగుణం ఎక్కువ ఉన్నప్పుడు ప్రతిదీ సమతుల్యంగా ఉంటుంది. మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్థితిని అల్ఫా స్టేట్ అని కూడా అంటారు. ఇది నేర్చుకోవడం, ధ్యానం మరియు సెల్ఫ్ రియలైజేషన్ కోసం ఉత్తమమైన సమయం. మరి మన శాస్త్రాలు బ్రహ్మముహూర్తం గురించి ఏం చెప్తున్నాయి? ఆయువు మరియు ఆరోగ్యాన్ని కోరుకునే వ్యక్తి తాను తప్పక బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. ఈ సమయంలో చేసే నామస్మరణ, తపస్సు మరియు చదవడం 10 రెట్లు ఎక్కువ ఫలితాలు ఇస్తాయి. ఇక మీరు చూస్తే మన చుట్టే చాలామంది ఉంటారు, కానీ మనం గమనించం. అలాగే ఆధ్యాత్మిక వ్యక్తులు మరియు ప్రపంచంలోని టాప్ సిఇఓలను చూసిన ఉదయం త్వరగా లేవడం వారి సాధారణ లక్షణం. ఉదాహరణకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఉదయం 4 గంటల 30 నిమిషాలకు లేచి యోగా, స్వయ అధ్యయనం చేసేవారు. యాపిల్ సిఇఓ టిమ్ కుక్ ఉదయం లేచి తన డే ప్లాన్ చేసేవారు. స్వామి వివేకానందుడికి ఈ సమయం ధ్యానం కోసం ఉత్తమమైనది. ప్రేమానంద్ మహారాజ్, రామ్దేవ్ బాబా వంటి సన్యాసులు కూడా తప్పక బ్రహ్మముహూర్తంలోనే లేస్తారు. వారు ఎలాంటి మాయాజాల సాంకేతికతలను అనుసరించరు.
వారికి ఒక సాధారణ విషయం తెలుసు, ప్రపంచం నిద్రపోతున్నప్పుడు మిమ్మల్ని మీరు కలుసుకోవచ్చు అని. ఈ సమయంలో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. మన మనసు మరియు ఆలోచనలు చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఎటువంటి ఆటంకాలు ఉండవు, శబ్దం ఉండదు, పూర్తి ఏకాగ్రత ఉంటుంది. ఈ సమయం చాలా అద్భుతమైనది. మీ బ్రెయిన్ పవర్కి హద్దులు ఉండవు. మీ జ్ఞాపక శక్తికి నేర్చుకునే స్పీడ్ రెండింతలు అవుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సమయం చాలా ఉపయోగకరం. అలాగే మీ will power ఈ సమయంలో చాలా బలంగా ఉంటుంది. మీ రోజును మొదలు పెట్టడమే విజయంతో అయితే మీ ఆత్మవిశ్వాసం చాలా పెరుగుతుంది. క్రమశిక్షణ మరియు స్థిరత్వం ఆటోమేటిక్గా వస్తాయి. దీంతో పాటు మీ హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఉదాహరణకు మెలటోనిన్, కార్టిసోల్, సెరోటోనిన్ అన్నీ న్యాచురల్ అవుతాయి. ఇవి మీ శరీరాన్ని పూర్తిగా బ్యాలెన్స్ చేస్తాయి. దీనివల్ల మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగవుతుంది. అతి ముఖ్య విషయం, ఈ సమయంలో మీకు ఒక డివైన్ ఫీల్ ఉంటుంది. నామస్మరణ చేయడం లేదా భగవద్గీత చదవడం వల్ల డివైన్ వైబ్రేషన్స్ అనుభవిస్తారు. ఈ సమయంలోనే ప్రధాన దేవాలయాల తలుపులు కూడా తెరుచుకుంటాయి. ఇక్కడ ఒక నిజం చెప్పాలంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ఆ అనుభూతి. ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఈ సమయంలో ఆహారం తినకూడదు, ఎందుకంటే ఇది వ్యాధులకు కారణం కావచ్చు. మరియు ఈ సమయంలో అధిక ఒత్తిడిని ఇచ్చే పని చేయకూడదు. ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో ఎవరు లేవకూడదో తెలుసుకుందాం. అష్టాంగ హృదయం ప్రకారం ఇది ఒక ఆయుర్వేద గ్రంథం. కొంతమంది బ్రహ్మ ముహూర్తంలో లేవకూడదు. ఒక మహిళ గర్భవతిగా ఉంటే ఆమె బ్రహ్మ ముహూర్తంలో లేవకూడదు. పిల్లలు బ్రహ్మ ముహూర్తంలో లేవకూడదు. ఎవరైతే తమ జీవితంలో ఎప్పుడూ బ్రహ్మ ముహూర్తంలో లేవలేదో కానీ వృద్ధాప్యంలో దాని గురించి ఆలోచిస్తున్నారో వారు బ్రహ్మ ముహూర్తంలో లేవకూడదు. మరియు శారీరక లేదా మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవకూడదు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. బ్రహ్మ ముహూర్తంలో లేవలేని వ్యక్తి విజయం సాధించలేడని కాదు, సోమరి అవుతాడని కూడా కాదు. బ్రహ్మ ముహూర్తంలో లేవలేకపోతే అది పాపం కూడా కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.